Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బాల్కనీ కొద్ది పూలు పూసినాయి బాల్కనీలో, అవి చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి ఈ పూలు, కాషాయ కలర్ అండి. ఈ మధ్య పూయట్లేదు, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. మొన్న ఒకటి పూసింది, ఇవాళ ఒక రెండు పూసాయి. ఈ రోజెస్ అండి, ఇవి ఎప్పుడు పూస్తానే ఉంటాయి కదా. ముందు ఎల్లో ఇష్యూగా ఉండి తర్వాత వైట్ ఇష్యూ అయిపోతుందండి. ఇది గుత్తుల గులాబీ, మార్నింగ్ గ్లోరీసు. ఈ కాశీరత్నాలు రోజు రోజుకి పెరుగుతున్నాయండి పూలు, రోజు రోజుకి ఎక్కువ ఎక్కువ పూయటం మొదలైంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక విషయంలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను గార్డెన్లో చేసిన వర్క్ ఏంటో చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇందులో ఒక్క చిన్న పిలక ఉందండి. ఇంత పెద్ద కుండీ వేస్ట్ కదా, ఇంకా చాలా ఉన్నాయి చెట్లు, అవన్నీ చచ్చిపోయినాయి మొన్న వరదలకి. ఒకే ఒక చిన్న పిలక మిగిలితే అది తీసేసి పక్కన పెట్టానండి. ఆ చిన్న కుండీలో పెట్టుకుందాము. పక్కన కనపడుతుంది కదా ఆ బ్లాక్ కుండీలో. ఈ పక్కన నల్ల కుండీలో ఉన్నాయి చెట్లు, మధ్యలోకి లేకోకుండా మధ్యలో ఏమి చచ్చిపోయి ఆ అంచులమ్మట ఉన్న చెట్లన్నీ మిగిలినాయి అనమాట, బ్రతికున్నాయి. మధ్యలో కొన్నవన్నీ చచ్చిపోయినాయి అండి. అవన్నీ తీసేసి ఈ పెద్ద కుండీలో పెట్టుకుందాము. అది చాలా పెరిగిపోయినాయి కదా మొక్కలు, అందుకని అనమాట. ఆ చిన్న పిలక ఉంది కదా, దీంట్లోంచి తీసిన చిన్న చెట్టు, అది ఆ చిన్న కుండీలో పెట్టేసుకుందాము. అదైతే దానికి సరిపోతుందండి. పాల గులాబీ అండి, మొన్న మధ్య అంతకుముందు కురిసిన వర్షాలకి అది పాడైపోయిన చెట్టు, అదే చచ్చిపోతా అంటే నేను తీసి దీంట్లో పెట్టాను, నీళ్ళలో పడేసి. ఆ బ్రతికినట్టే బ్రతికిందండి, బా బాగానే ఉందిలే, ఎటొకటి బ్రతుకుతుంది అనుకున్నాను. మొన్న ఏమైంది, మొన్న వరదలు వచ్చినాయి కదా, ఆ వరదలకి చక్కగా బాగా విపరీతంగా వర్షాలు కూడా కురిసినాయి కదా, వర్షాలు విపరీతంగా కురవటం వల్ల చచ్చిపోయిందండి అది. నాలుగో ఐదో చచ్చిపోయినాయి, ఒక్కటి మిగిలిందనమాట.
ఇదిగోండి తీస్తున్నానండి. మట్టితో పాటు తీస్తేనండి బాగా చక్కగా బ్రతుకుతాయి కదా తొందరగా, అందుకని నేను మట్టితో పాటు తీద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి తీస్తున్నా చూడండి. స్టాండ్ పనిచేయట్లేదండి అది ఒక్కొక్కసారి, అందుకని అనమాట. నేను తీసిన తర్వాత చూపిస్తాను, దీంట్లోంచి మొక్కలు తీసేసిన తర్వాత చూపిస్తాను. ఒక చేతితో పట్టుకుని తీయాలంటే కష్టంగా ఉంది మట్టితో పాటు. అదిగోండి చూసారుగా, ఈ పాటనే దాంట్లో పెట్టేసుకుందాము. మీకు గుర్తుంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సెప్టెంబర్ కదా ఈ నెల, వచ్చే నెల అక్టోబర్ కదా. అక్టోబర్ టెన్త్ కల్లా మనము మొక్కల పించింగ్ ఆఫ్ చేసేసేయాలండి, ఆపేయాలి. ఆపేస్తే అప్పటి నుంచి ఇక మొగ్గలు రావటానికి సన్నాహాలు చేసుకుంటుంది మొక్క. మనకి డిసెంబర్ కల్లా మొగ్గలు రావటానికి ఇప్పుడు ఆపేయాలన్నమాట. మొగ్గలు స్టార్ట్ అయిపోయి మొగ్గలు మీకు కనిపించగానే మీరు ఏం చేస్తారంటే ఫెర్టిలైజర్స్ ఇవ్వటం మానేయాలి, ఆపేయాలి. అది ఆ ఫెర్టిలైజర్స్ కూడా కొన్ని కొన్ని డిఏపీలు, ఎన్పీకేలు అవి ఫుల్గా మొగ్గలు వచ్చేసిన తర్వాత ఇవ్వకూడదండి. కొంచెం కొంచెం మొగ్గలు కనిపించినప్పుడు ఇస్తే ఫుల్గా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేగాని ఫుల్గా వచ్చేసిన తర్వాత ఇవ్వాల్సిన అవసరం లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, దీంట్లో ఇది పెట్టేశాను, exchange చేశాను అనమాట, దాంట్లో దీంట్లోకి, దీంట్లో దాంట్లోకి. ఇది ఎలాగోలా బ్రతికిపోతుంది చిన్నదనుకున్నానండి, దీంట్లో పెట్టాను. మరి వేర్లు ఉన్నాయి చూసారు కదా. ఇది కొద్ది రోజులు నీడబట్టిన పెడితే అది బాగున్న తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఎండలో పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ పెట్టానండి ఇది. దీనికి కొంచెం మనము వర్మీ కంపోస్టును నీమ్ పౌడరు వేసుకుందాము, సరిపోతుందండి. ఇదిగోండి ఇదేమో వర్మీ కంపోస్టు. ఇలాంటి చిన్న చిన్న పనులు నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. ఇక కుండీల్లో కొంచెం అంచులు అమ్మట కొన్న మొక్కలు ఆ వంకర టింకరగా అటు ఇటు ఉంటాయి చూసారు, మధ్యలో లేకుండా అలాంటివి
మారుస్తూ ఉంటానన్నమాట.
ఇదిగోండి ఇదేమో ఇక్కడ పెట్టాను. దీని పక్కన ఖాళీ ఉంది కదండి, అక్కడ కూడా నేను ఇది ఇది ఏ కలర్ అంటే దీంట్లో పెట్టింది డబల్ కలర్ అనమాట, పింక్ అండ్ వైట్. అలాంటి కొమ్మలే తీసుకొచ్చి మళ్ళీ ఒక రెండు పెట్టాను, తర్వాత అవి చూపిస్తానండి. దీంట్లో నేను ఇంతకుముందు ఆ మొక్కకి వేసినట్టే నీమ్ పౌడరును వర్మి కంపోస్ట్ వేసాను.
వర్షాల మూలంగా చాలా పాడైపోయినాయండి నా చెట్లు. మీవి ఎలా ఉన్నాయి? మీ బాగానే ఉన్నాయండి? వర్షాలు తక్కువ కురిసిన చోట బాగానే ఉంటాయండి. వర్షాలు మరీ విపరీతంగా విజయవాడలో విపరీతంగా కురిసినాయి మొన్న వరదలప్పుడు. దాని మూలంగా చాలా పాడైపోయినాయి అన్నమాట నా చెట్లు. కొంచెం తడిగానే ఉందండి, కొంచెం వాటర్ పోసాను అంతే. అందుకే ఇది కూడా అంతేనండి, కొంచెం తడిగా ఉంది అందుకని కొంచెం వాటర్ పోసాను. ఇది కూడా చూసారా, ఇది రెడ్. ఇంతకుముందు మనం కొమ్మలు పెట్టుకున్నాం కదా, బ్రతికిపోయినాయండి. పాడైపోతా అంటే చచ్చిపోతున్నాయి అని చెప్పి మనం మొన్న మధ్య పెట్టాను కదా, ఇరవై రోజుల క్రితం అనుకుంటా, బ్రతికిపోయినాయి అవి. ఇదిగోండి ఈ పక్కన ఖాళీ ఉంది కదా అనేసి ఆ పింక్ అండ్ వైట్ కొమ్మలు తీసుకొచ్చి మళ్ళీ పెట్టాను అనమాట. ఇవి బ్రతికిపోతే గుబురుగా అయిపోతుంది చెట్టు. ఇదండి ఈరోజు గార్డెన్లో ఈ పనులన్నీ చేశాను అనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.